క్రీమ్ రాసుకుంటున్నానే, నువ్వు కట్టే. ఇటివు. ఈ సేఫ్టీ పిన్ ఎక్కడ పెట్టానబ్బా? కరెక్ట్ టైంకి కరెంట్ కూడా పోయింది.
ఒరేయ్, ఈ బాక్స్ కాస్త ఇచ్చేసిరా.
అమ్మా ఇప్పుడు కుదరదు.
అప్సర వాళ్ళ ఇంట్లోరా?
ఇప్పుడు కుదురుద్దమ్మా. జింక్ చిక్క జింక్ చిక్. ఈ టైంలో కరెంట్ పోయిందేంటి? అప్సరాన్ని ఎలా కలవాలి? ఆంటీ, సీతాలు, ఏంటి ఎవరు లేరా ఏంటి?
సీతాలు, ఎన్నిసార్లు పిలవాలి నిన్ను? ఆ బెడ్ పైన ఉన్న శారీ ఇవ్వు, త్వరగా, లేట్ అవుతుంది. క్రీమ్ రాసుకుంటున్నానే, నువ్వు కట్టే. ఇటివు. ఈ సేఫ్టీ పిన్ ఎక్కడ పెట్టానబ్బా? కరెక్ట్ టైంకి కరెంట్ కూడా పోయింది. ఎక్కడ పెట్టాను? ఇది పట్టుకో. ఆ, పిన్ గుచ్చుకుంది. మామ్, నేను జాగింగ్కి వెళ్ళొస్తాను.
వెళ్ళిపోతుంది.
ఏ ఆగు, ఏంట్రా ఈ మార్పు? మేం భయపడాల్సిందేం లేదుగా.
బుద్ధిని కూడా ఒకేసారి జ్ఞానోదయం అయిందమ్మా. అర్థం కాలేదు కదా, తిరిగి వచ్చా చెప్తాలే. ఇటు నుంచి కాదు, అటు నుంచి వస్తా. జింగ్ జింగ్ ఎమర్జింగ్ హే హాయ్, నువ్వేంటి ఇక్కడ?
హే సాదిక్, నువ్వు కూడా ఇక్కడికి జాగింగ్కి వస్తావా?
నేను ఇక్కడ రోజు జాగింగ్.
హాయ్ యాప్స్,
ఏ గౌతమ్, టూ మినిట్స్ లేట్గా వచ్చా తెలుసా?
నేను రావడం లేట్ అయిందా? Hey sorry.
Bye.
వీడు బాయ్ ఫ్రెండా? పప్పుడికే టైంలో కుక్కర్ ఆఫ్ చేస్తారేంట్రా?
ఆంటీకి తెలిస్తే చంపేస్తుంది. చార్లీ, చార్లీ, నేను ఇల్లంతా వెతుకుతుంటే నువ్వు ఇక్కడున్నావా? హలో, ఎవరు నువ్వు? ఏం చేస్తున్నావు? చూడ్డానికి స్లిమ్గా సూపర్గా ఉన్నావు, దొంగతనం చేయడానికి సిగ్గుగా లేదా? ఓహో, ఇన్నాళ్ళు చిన్న పిల్లల దగ్గర చైన్లు కొట్టేసేవాళ్ళు, ఇప్పుడు కుక్క పిల్లల్ని కూడా వదలట్లేదా? హీరోలే కాదు, దొంగలు కూడా ట్రెండ్ సెట్ చేస్తున్నారనమాట. చెప్తుంటే పట్టించుకోవేంటి? ఇలా ఇవ్వు, it's mine. Charlie, ఎక్కడికి వెళ్ళిపోయావో అని ఎంత కంగారు పడ్డానో తెలుసా?
Wow princess.
ఏమన్నావు? హలో, నిన్నే. లూజా నీకు? Stupid fellow.
ఏయ్, రోడ్డు ఏమైనా నీ అయ్యిదా? తప్పకా.
సారీ, వెళ్ళండి. ఏమైంది ఇంతలోనే మాయమైపోయిందేంటి?
పూలు కొనుక్కో బాబు, అంతా మంచే జరుగుద్ది.
బామ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ముందు వచ్చుంటే మొత్తం కొనేసేవాడిని తెలుసా?
ఉదయం నుంచి బోనీ కాలేదు బాబు, భోజనం కూడా చేయలేదు.
సరే ఇచ్చేసే ఆ రోజెస్.
అమ్మాయి ఆ ఇంట్లోపలికి వెళ్ళింది బాబు.
బామ్మ,
ఏ ఆగాగాగు, ఏంటి స్ట్రైట్గా లోపలికి వచ్చేస్తున్నావు? ఫిక్స్ అయిపోయావా డాగ్ కొట్టేద్దామని?
ఏయ్ నేను దొంగను కాదు, ఆ పప్పి కోసం అందుకన్నా కాదు.
ఓ, అందమైన అమ్మాయిని చూస్తే ఆగరే.
అరే అది కాదండి,
మీ ఎక్స్ప్లెనేషన్ నాకొద్దు, వెళ్ళిపోండి.
అందమైన అమ్మాయిలు అరుస్తారని విన్నానే కానీ ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాను.
అవునా? ఆగు చెప్తా నిన్ను.
వెళ్ళు, అవుట్ అవుట్.
అయ్యయ్యో, ఏమైందమ్మా?
కుక్క దొంగ ఆంటీ.
కుక్క దొంగ నేనా?
చార్లీని పట్టుకెళ్ళడానికి వచ్చాడు.
అది కాదమ్మా, వాడు.
మీరు లోపలికి వెళ్ళండి ఆంటీ, నేను చూసుకుంటాను. మొన్న ఒక అతను ఇలాగే గేట్ లోపలికి వస్తే ఒక్కటిచ్చి పంపించేశాను, వెనక్కి తిరగకుండా వెళ్ళిపోయాడు. వీడేంటో ఏకంగా లోపలికే వచ్చేస్తున్నాడు.
నేనా?
కొంచెం కూడా భయం లేదనుకుంటా.
వాడింట్లో వాడు రావడానికి భయం దేనికమ్మా?
వాట్?
మా వారికి నాకున్న ఒకే ఒక్క ప్రాణం మా అబ్బాయి, పేరు సాదిక్. చారిని కూడా వాడే తీసుకొచ్చాడు. మన పక్కింటి అమ్మాయిరా, అందానికి తగ్గ అందమైన పేరు అప్సర.
లక్ష్మీదేవి అమ్మా, నేనుండగా నీకు ఇన్ని బాధలా? నీ కూతురైనా కొడుకైనా నేనే కదమ్మా.
ఏరా, డబ్బులు ఏమైనా కావాలా?
ఎలా ఎలా తెలుస్తుందమ్మా నీకలా?
నీ ఓవర్ యాక్షన్ చూసాక.
అమ్మా పాకెట్ నిల్లు, నువ్వు ఒక వెయ్యిస్తే వాడేసుకుంటా.
ఒక్క రూపాయి కూడా ఇవ్వనురా.
అమ్మా నాకు కావాలమ్మా.
వెనుకలు మీ నాన్నరా.
అమ్మా చచ్చాను బాబు. అమ్మా నువ్వు ఇలా అంటావని తెలుసుంటే నాన్న మాట జబదాటేవాడిని కాదమ్మా. ఆయన అడుగుజాడలో నడిచి గురిజాడ అంత ఎత్తుకెదిగా ఉండమ్మా. అసలు నాన్నంటే ఎవరనుకున్నావు?
ఎవర్రా?
నాన్నే. అసలు నానంటే ఓ అద్భుతం, ఓ వీరత్వం, ఓ ధైర్యం.
రే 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 ఆప్రా రే.
అమ్మా
అబ్బా ఏం వేస్తున్నారా అమ్మ కొడుకులిద్దరు. రుద్దుడే రుద్దుడు, రుద్దుడే రుద్దుడు. సోప్ ఇంకా అరిగిపోవట్లేదా?
ఒరే సాదిక్, ఇదిగోరా ఈ ఐదు రూపాయలు తీసుకెళ్ళి ఆవాల డబ్బాలో ఆవాలు అయిపోయి తెచ్చి డబ్బాలో వెయ్యి.
ఏంటిది?
ఆవాలురా, ఆవాలు, ఆవాలు డబ్బాలో ఆవాలురా.
ఓ
అందులో ఆవాలు లేవుగా. టేస్ట్ బాగుందని నేనే వాడేశానుగా.
అమ్మా దొరికిపోయాను రా బాబు.
ఈ పది రూపాయలు తీసుకెళ్ళి కావాలంటే చెకోడీలు కొనుక్కో, బాగుంటాయి.
సరే ఏదో ఒకటిలే, నా ప్యాంట్ పాకెట్లో మనీ తీసుకో.
అసలే పెద్ద నోట్రా, జాగ్రత్త. పో.
నువ్వు రారా, ఆవాల డబ్బాల్లో మిరియాలు బాగుంటాయి గాని నువ్వు రా.
ఒరే ఇంత లేట్ ఏంట్రా?
అరే మన ఎర్లీగా రావడానికి మనం ఏమన్నా క్లాస్ టీచర్లమా? బ్యాచులర్ని. ఎంత లేట్గా వస్తే అంత వెయిట్ పెరుగుతుందిరా,
చా,
అబ్బో
తెలుసుకోండి ఇక్కడ.
లవర్ని చూస్తూ అవర్స్ గడిపేశామని చెప్పమ్మా, ఈ సొల్లంత ఎందుకు?
ఒరే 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 అలా ఏం లేదురా.
రే పోనీ ఓ విషయం చెప్పరా, మనమంతా ఫ్రెండ్స్ కదా.
యా
ఇప్పటిదాకా అమ్మాయి ఫోటో ఎప్పుడైనా మాకు చూపెట్టావేంట్రా?
అవునరా, ఎప్పుడు మాకు చూపించలేదురా.
ఒరే ఒరే ఏ అమ్మాయిరా, ఏ అమ్మాయి?
ముందా ఫోటో చూపించు.
అబ్బా అబ్బా ఓవరా.
అరే మాకు తెలుసు కానీ ముందా ఫోటో చూపించురా.
ఒరే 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 ఒరే
చూపించరా. అబ్బా ఈ లాకోటి ముందు తీరా.
చూడండి రా.
రేయ్, ఆ రోజు కాఫీ షాప్ లో చూసింది ఈ అమ్మాయినే కదరా?
ఏయ్, ఆ రోజు బైక్ మీద ఓ కుర్రాడితో నాలా హైట్ గా ఉన్నాడు, ఈ అమ్మాయి కదా?
ఎగ్జాక్ట్లీ ఈ అమ్మాయి.
ఏ అమ్మాయిరా?
వాళ్ళిద్దరి పేరు కూడా చాలా బాగుందిరా.
అదిరిందిరా పేరు.
ఒరే, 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 నా జిలేబీలారా రే, నా కొంప ముంచుకుంటారా? ఎవరు చెప్పండి రా.
నువ్వు ట్రై చేస్తావని అమ్మకి తెలుసా?
తెలీదురా.
బా రేయ్, నువ్వు మరీ ఇంత స్లో ఉన్నావేంట్రా? కనీసం ఆ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా అన్న విషయం కూడా తెలుసుకోకపోతే ఎలారా? ఫస్ట్ వెళ్ళి ఆ విషయం తెలుసుకో.
అమ్మాయిలు ఎక్కడెక్కడ ఎతకాలి? నేనే చాటేస్తా. Temple, park, coffee shop, recharge shop, టాసేస్తా.
నాలుగు ఆప్షన్స్ ఇచ్చావు, ఎలా చెప్పాలరా? డిప్పం
కొడతా. ఏ నాటి, నాకన్నా నువ్వు తెలివైన దానివే, కానీ నేను అతి తెలివి ఐన్స్టీన్ని. నాతో పెట్టుకోకు, రూపాయి పెట్టి అయిపోయి కొనిగలను. దా, నేనే డిసైడ్ చేసుకుంటా. Park, immediately dress change. Right right. అబ్బా అబ్బా, నన్ను విరగొట్టాడు రావుడు. పిల్ల పిత్రగా.
మా లాంటి పిల్లల కోసం, నీలాంటి గొర్రెల కోసం కాదు.
ఎలా ఎందుకు ఈ నొత్తబడిన డబ్బా రేగులాగా అలనవుతుంది? నన్ను చూసా ఏమైనా నీ దుంప తెగ, నేను కింద పడిపోయి ముడుకులు తెగిపోతే నవ్వుతావా? మీ నాటోళ్ళ కోసం పార్కులు కట్టారు తెలుసా? జూ పార్క్, అక్కడికి వెళ్ళి నవ్వు. ఎలాగుంది జోకు?
ఏంట్రా వాగుతున్నావు?
అనుకో ముఖం బీరకాయ చట్నీ అయిపోగలదు.
నన్నే కొడతావారా?
అబ్బా అబ్బా అబ్బా, బావతో ఏమైనా గొడవ వచ్చిందట ఇంట్లో. అర్థమైంది అప్ప, వదిలే.
ఏయ్ పోరా.
పోవే నువ్వు కూడా. చిలక ఎక్కడ మీద ఏ ఊరా? అబ్బా, ఈ పార్కులు అన్నీ జూనియర్ ఆర్టిస్ట్ మొఖాలు కనబడుతున్నాయి, ఒక్క హీరోయిన్ మొఖం కనబడట్లేదు. ఏమైపోయింది? తెలిసిందో లేదో.
అందాల అడుబొమ్మ, ఈరోజు నేను రెడీ అమ్మా.
మన కట్అవుట్ వస్తుంది, పట్టుకోండి.
ఎంత కష్టమైన వదలదు రే.
దొరికావరా.
ఇక్కడ ఉన్న వలేసి పట్టేస్తారే.
పెద్ద మాయగడు రే,
వదలండి రే.
ఫోన్ చేస్తే కట్ చేస్తావు, రిప్లై లేదు. మా ఫోనే కట్ చేస్తావరా?
మెసేజ్ చేస్తేనేమో రిప్లై ఉండదు.
హెల్ప్ కోసం మాత్రం ఫ్రెండ్స్ కావాలా?
వర్కౌట్ అవుతుందని ఇప్పుడు మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నావు.
ఆగువే,
ఎక్కడ పారిపోతున్నావు?
వీడికి ఎలా కాదు చెప్తా. అరే పార్క్ లో కొత్త ఫిగర్లు ఎప్పుడు వచ్చారా?
అవునా?
హాయ్ రా.
హాయ్.
హలో.
అటు చూడరా, ఏ ఉందిరా, ఎక్కడ ఉండాల్సిన వంపులు అక్కడ ఉన్నాయిరా.
కొత్తగా మార్కెట్లోకి వచ్చిన హెరాయిన్ లా ఉందిరా. ఆహా, జిగ్గు దూర దూర జాంపండ్ల కసక్కమంటున్నావే.
What nonsense are you talking, stupid fellows?
నయనతారాల నాజుగ్గా పుష్కల అందంగా ఉందిరా.
Hey, we will drop you. Come in my cycle. Hey.
Super.
ఏ ఏంటే ఏదో నాటుకోడి లాంటి ఫిగర్ అని ఘాటుకు ఒక మాట అంటే ఆ మాత్రం దానికి ఇంత పొగరేంటే?
Don't irritate me. Hey.
ముట్టుకుంటాం, ఏం చేస్తావే? పట్టుకుంటాం, ఏం చేస్తావు బేబీ? డ్రగ్స్ తీసుకున్న ఇంత మత్తుగా ఉండదురా.
ఇంకా గట్టిగా మాట్లాడావనుకో హత్తుకుంటాం, ఏం చేస్తావు?
అసలే కొత్త హీరోని అనవసరంగా నాతో ఫైట్ చేపించేశారు కదరా. రేయ్, ఆశలు ఎక్కువైనా అహంకారం పెరిగినా పోతారు. తాను నా గర్ల్ ఫ్రెండ్, జాగ్రత్త. ఏదో ఊరిని చెప్పాను.
వద్దనా?
మీరు డ్రగ్స్ తీసుకుంటే పుడింగ్లు అయిపోతారా? సరే, నేనేం చేయను కానీ ఆ వచ్చేవాడి చేతిలో పావురం ఉంది, దాన్ని ఎగరగొట్టే. పో పో చల్.
నువ్వు కలిపేత్తలే నాకు తెలుసా. ఎరా బక్కోడా, నేను అందంగా ఉన్నానా?
అసలు ఏమైందిరా నీకు? మబ్బుల్లో చందమామ, ఆ వెన్నెలో నువ్వు, నిన్ను చూస్తూ నేను. ఇదే నా ప్రేమ. నిన్నే అప్సరా.
హాయ్.
ఏంటి ఈ టైంలో ఇక్కడ?
ఈరోజు ఫుల్ మూన్ డే కదా, నాకు చాలా ఇష్టం. చూడు ఎంత బాగుందో.
అవును, అచ్చం నీలా. అంటే నిన్ను వెన్నెలా చాలా బాగుంది అని. భోజనం చేశారా?
లేదు, వండి పెడతారా?
అంటే నీకు బాగున్నాడా?
లేదు.
కాలేజీలో క్లోజ్ ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
కాలేజ్ అన్నాక ఫ్రెండ్స్ కామనే కదా.
అంటే గర్ల్ ఆర్ బాయ్ ఫ్రెండ్ లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నీ లైఫ్లో స్పెషల్గా నాలాంటి వాళ్ళు ఎవరైనా? అరే
చల్లని గాలి, వెచ్చని వెన్నెల, గార్డెన్లో పూల వాసన, చాలా బాగుంది కదా?
బాగుంది.
సరే సాదిక్, నాకు రేపు ఇంపార్టెంట్ వర్క్ ఉంది.
అప్సరా, నీతో మాట్లాడాలి.
ప్లీజ్ సాదిక్, నాకు నిద్ర వస్తుంది. నీకు తెలుసు కదా, ఒక్కసారి డిస్టర్బ్ అయితే మళ్ళీ నిద్ర రాదని. Okay, bye, good night.
Apsara, అసలు ఏంట్రా ఇది? దీనికి ఎవడన్నా ఉన్నాడా లేడా? అయినా దీనికి మార్నింగ్ వర్క్ ఏంటో. నీ పని బాగుంది, గుడ్ నైట్.
ఏంట్రా ఇంత టిప్ టాప్ గా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నావు?
మాకే తెలియదు ఎక్కడ, ఇంకా నీకేం చెప్తాం.
ఒరే, నీ షర్ట్ మీద మరకేంట్రా?
మరక మరక ఎక్కడే మరక?
ఊరికే జోక్ చేశాను రా.
జోకు ఈ టైంలో మేకులు దిగిపోతున్నాయి ఇక్కడ.
ఏంట్రా ఏంటి హడావుడి?
బామా, బామా లేకండి. బామ్మ ఏమైంది? బామ్మ గట్టి తగిలినట్టుంది. అయ్యో బామ్మ, సారీ బామ్మ. మెల్లగా కూర్చోండి, కూర్చో బామ్మ.
బామ్మ దెబ్బలు తగిలినట్టున్నాయి గట్టిగా.
పర్వాలేదు బాబు, జీవితంలో ఇటువంటి దెబ్బలు చాలా తగిలినాయి.
నా అనుకున్న వాళ్ళు ఎవరు లేరా బామ్మ?
ఉన్నాడు బాబు, చిన్నప్పుడు అన్నం తినడానికి ఏడ్చేవాడు, ఇప్పుడు నాకు అన్నం పెట్టడానికి ఏడుస్తున్నాడు.
నెంబర్ చెప్పు. హలో.
కుటుంబాలతో బతకాల్సిన వీళ్ళు ఇలా బతుకుతున్నారు బాబు.
ప్రోత్సాహం కరువై, నిరుత్సాహం చేరువై, జీవితం బరువైనప్పుడు ఆకలి అని బాధను చంపుకోవడానికి ఇలా మారిపోతున్నారు.
శాంతమ్మ, బామ్మని తీసుకెళ్ళు.
అమ్మా ఒక్క నిమిషం, ఇది ఉంచండి.
చల్లగా ఉండు బాబు.
ఆశ్రమంకి హెల్ప్ లైన్ నంబర్ ఉందని ఎంతమందికి తెలుసు? తెలిసినా ఎంతమంది వాడుతున్నారు? అయినా బాబు, ఒక కాలుకి ఖర్చెంత అవుతుంది? చిన్న వయసులోనే నువ్వు చాలా గొప్ప పని చేస్తున్నావు సాదిక్.
ఏటంతా ఎండ ఎక్కువ. ఒరి తిమింగలం, ఏట్రా మడత సుత్తి మీద పోయినట్టుకుంది. అబ్బా, ఈ బ్యాక్ సూత్ ఎలాగుందంటే ఫ్రంట్ సూత్ ఎలాగ ఉంటుందో. ఏమే వాళ్ళ స్వప్నతో ఒకసారి వెనక్కి తిరిగా. ఓయ్ తిరిగామే, జస్ట్ తిరగమంట. నేను ఏదో ఇకటాలు ఆడుతున్నా, వేడి కితకలు పెడతాను. ఎవరైనా చూస్తే బాగోదు ఏమనుకుంటారా? తిరువిక్రమ్ గారి సినిమాలో హీరోయిన్ లాగా ఉంటుంది అనుకుంటే ఇదేంటి వేదం సినిమాలో కర్పూరం లాగా ఉంది. మీ అమ్మ బాబుకు దండం కాదే, పిండం పెట్టాలి పిండం.
ఏయ్, ఎలా పని చేసుకోపా. మీ నెంబర్ చెప్పండి.
Control control.
Nine eight four eight five. Excuse me.
Nine ఎనిమిది ఫోర్ ఎనిమిది ఫైవ్
మీ నెంబర్ ఏంటి?
Nine three four eight one nine eight four eight five nine three four eight one.
nine three four eight ఒకటి.
Okay అండి, నేను ఇప్పుడే చేస్తాను.
Okay.
Miss అయిపోయింది. పోనాయో, నెంబర్ ఉంది కదా, ఒక్క నెంబర్ చాలు పట్టడానికి. ఎగిరిపోతావా? ఎక్కడికి ఎగిరిపోకు, నేనున్న నిద్రం కలిపి ఎగిరిపోతాం. హలో
హలో
హలో, అబ్బా మీ వాయిస్ ఏంటంటే బొబ్బుల మీద వాయిస్తున్నట్టుగా ఉందే.
ఇలా ఎవరు చెప్పలేదు బావా.
బా బావా? హలో, ఎవరా?
నేనొస్తే పక్కకు మొహం తిప్పుకోలేని అబ్బాయిల కళ్ళు, అదే అమ్మాయిలకైతే కుళ్ళు బావా.
ముఖం తిప్పుకోను కుల్లా? ఓహో, హలో హలో, అక్క అక్క అక్క, చే అన్నా అన్నా అన్నా, ఏయ్ నువ్వు రిజెక్టెడ్ పీసా పెట్టాయి.
బాయా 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 బాయ్ బాయ్ పెట్టేకి బాయా.
కర్పూరం పేరెత్తిన లేదు, లైన్లోకి వచ్చింది ఇది. దేశంలో కర్పూరాలు ఎక్కువైపోయారు. అరే తిమేంగళ ప్రపంచం ఏంటి అలాగైపోతుంది, ఏం చేసావురా? ముందెళ్ళింది అగరబత్తి, ఇప్పుడు వస్తున్నది అయస్కాంతం లాంటి కత్తి. రా,
ఎక్స్క్యూజ్ మీ, ఈ నంబర్కి రీఛార్జ్ చేయరా?
చెప్పండి.
సిగ్గు వచ్చేస్తుంది నాకు.
Nine five three five
అర్థమైనాడు చెప్పు number.
double six eight six five nine two, Airtel five fifty.
Okay ma'am.
ఇంకెళ్ళి నీ పని అయిపోయింది. మమ్మీ డాడీతో మాట్లాడుతుందేమో, బిజీగా ఉంది. ఫోన్ తీ బంగారం.
రింగ్ అవుతుంది.
హలో, ఎవరు?
నేను మీ ఫ్యాన్ అండి.
నా ఫ్యానా?
మీ ఇంట్లో ఫ్యాన్ అలా తిరుగుతుందో నేనే మీ చుట్టూ మీ చుట్టూ అలా తిరుగుతానండి.
అవునా?
మిమ్మల్ని చూసినప్పుడల్లా నా గుండెల్లో నిద్రపోతున్న ప్రేమికుడికి మెలకు వచ్చేద్దండి పాపం.
నాకు ఇష్టమైన కలర్ ఏంటి?
నలుపు నారాయణకే నచ్చుతుంది, దీనికి నచ్చదా? నలుపు
కాదు, తెలుపు.
అబ్బా, అడ్డంగా దొరికేసిన. పోను, ఒక అక్షరమే కదా తేడా, ఎడ్జస్ట్ చేసుకోవచ్చులే.
ఆగు చెప్తా. మరి నాకు ఇష్టమైన గిఫ్ట్?
స్కూటీ.
అది తీసుకొని బ్యూటీ పార్లర్కి వచ్చాయి. ఓకే?
స్కూటీతో సరిపెట్టుకుంది పాప, కారు అడగలేదు. పోన్లే.
పోరా బాబు.
సుప్పు మొహం నాయాలు ఇందాటి నుంచి ఎందుకు అలా తోసేస్తున్నావు? నా యాల జంతికలు పగిలిపోగలవు. ఒరే తిమింగల వాడి సంగతి ఏంటి చూడరా. పాప సంగతి నుంచి చూసుకోవాలి.